అయితే మనము live అయితే కండక్ట్ చేయడం జరిగిందనమాట. సో ఏం విషయం ఏంటంటే మనకు వర్షాలు అధికంగా పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు అన్ని రకాల పంటల్లో సహజమైన నష్టం అనేది జరుగుతుంది అన్నమాట. సో దాన్ని ఎలా మనము వర్షాలు పైన తర్వాత ఎలా రికవరీ చేసుకోవాలనే పూర్తి సమాచారం అయితే ఈ లైవ్లో ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క సందేహాలు ఏమైనా ఉంటే కూడా మనమైతే ఈ లైవ్లో అయితే మీకు ఆన్సర్స్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాయిస్ అనేది క్లియర్గా వస్తూ ఉందా అనేది లేదా అనేది చెప్పండి. ఫస్ట్ ఏంటంటే ఎవరైనా లైవ్లో వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అయితే అవుతుంది అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైవ్లో వచ్చిన వారు ఎవరైనా లైక్ చేయండి. ఆ తర్వాత వాయిస్ అనేది క్లియర్గా వస్తుందో లేదో కూడా చెప్పండి. సో ఫస్ట్ ఏంటంటే వర్షాలు అనేటివి మనకు తెలు తెలంగాణ ఆంధ్రాలో చాలా ఎక్కువ మొత్తంలో అంటే భారీ వర్షాలు అయితే పడతా ఉన్నాయి. ఇళ్లలో నుంచి బయటికి కూడా రావద్దని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి మీరైతే ఇప్పుడు మీరు చేనులకు పో పో అంటే పోరాకుండా కూడా ఉందన్నమాట. సో కాబట్టి ఒకవేళ వర్షాలు పైన తర్వాత మీరైతే చేనులకైతే విజిట్ చేయండి. ఎందుకంటే మనకు ఉరుములు మెరుపులతో కూర్చి కూరుస్తు వర్షాలు అనేటివి కురుస్తూ ఉన్నాయి కాబట్టి మనమైతే చేనులకు వెళ్ళడానికైతే లేదన్నమాట. కాబట్టి వర్షాలు ఒకవేళ తగ్గిన తర్వాతనే మీరైతే మీ యొక్క చేనులకు వెళ్ళి ఖచ్చితంగా మీరైతే చూడండి ఫస్ట్ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి. ఒకవేళ నీరు కనుక నిల్వ ఉంటే ఖచ్చితంగా మీరైతే ఆ నీటిని ఖచ్చితంగా బయటకు పంపే ప్రయత్నం అయితే చేయండి. లేదంటే ఇంకా ఎక్కువ మొత్తంలో పంట నష్టం కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షం అంటే కంటిన్యూగా మనకు రెండు మూడు రోజులు అయితే ఉన్నాయని ఇంకా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే చేయండి. అంటే నిల్వ ఉన్న నీరైతే ఖచ్చితంగా బయటకు పంపే ప్రయత్నం అయితే చేయండి. ఆదిత్య రాక్స్ అడుగుతున్నారు, కందిలో పూతప్పుడు ఏం మందు స్ప్రే చేయాలి అన్న? అయితే కంది సమా కందికి వచ్చేసి పూత వచ్చే సమయానికి మనకు ఏంటంటే పురుగు అటాక్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. కాబట్టి అప్పుడు నేనైతే మందులు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. పురుగు సంబంధించిన మంచి మంచి మందులు అయితే మన దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మా ఆ తర్వాత కందికి అనేది హెవీ ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంటుంది ఫ్లవరింగ్ స్టేజ్లో. అప్పుడు మనకు ఒకవేళ వర్షం మీద పడితే కూడా మనకి ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్లవర్ డ్రాపు ఎక్కువ మొత్తంలో కాకుండా కూడా నేనైతే మందులు చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మందు మనకు అగ్ని అగ్ని అనే మందు అనేది పురుగు అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. సో కందిలో అయితే అగ్ని అనేది మనమైతే స్ప్రే చేసుకోవచ్చు. అగ్ని అనేది పూత దశలో కాయ దశలో పురుగు చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కందిలో అగ్ని అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత ఫ్లవరింగ్ కూడా ఫ్లవర్ బూమ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో అనేది మనకు ఫ్లవర్ ఎక్కువ డ్రాప్ కాకుండా మనకైతే చమత్కారం అయితే కొట్టుకోవచ్చు. ట్వంటీ లీటర్స్ పంపుకు ట్వంటీ ఎంఎల్ వేసి కొట్టుకుంటే ఏం ఫరక్ అయితే పడదు. కాబట్టి ఇట్లా మూడు కాంబినేషన్ చేసి అయితే కొట్టుకోండి ఫ్లవరింగ్ స్టేజ్లో. అయితే ఇప్పుడైతే కందికి ఫ్లవరింగ్ స్టేజ్ ఇంకా చాలా లాంగ్ ఉంది కాబట్టి ఇప్పుడు దాని గురించి సో ఆదిత్య గారికి అయితే ఇదనమాట.
మహేష్ గారు, కంది పూత ఎక్కువ అండ్ గ్రోత్ రావడానికి, బ్రాంచెస్ రావడానికి ఏం చేయాలో చెప్పండి. అయితే కందిలో బ్రాంచెస్ ఎక్కువ రావడానికి పైన తలలు అయితే కట్ చేసాల్సి కట్ చేయండి అనమాట. పైన తలలు కటింగ్ చేసే మిషన్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. సో చాలా తక్కువ ధరకు మంచి క్వాలిటీ అయితే ఇస్తా ఉన్నాము. కంది పైన తలలు కట్ చేస్తే కింది నుంచి ఎక్కువ బ్రాంచెస్ అయితే వస్తాయి. ఇక గ్రోత్ రావడానికి ఏదైనా జిబ్రెలిక్ యాసిడ్ కొట్టండి. ఇంకా మంచి గ్రోత్ రావాలంటే మనమైతే ఆల్ క్లియర్ అనేది కొట్టుకోవచ్చు అనమాట. లేదంటే మీకు ఇసాబియన్ కానీ ఇట్లా వేరే వేరే టానిక్స్ అయితే ఉంటాయి. ఆ టానిక్స్ అయితే కొట్టుకోండి. ఇసాబియన్ కానీ, బయోటెక్స్, సాగరిక ఇట్లాంటి టానిక్స్తో కూడా మంచి గ్రోత్ వస్తుంది. లేదంటే ప్రోజిప్ ఈజీ అనేది చిన్న ప్యాకెట్ దొరుకుతుంది అనమాట. అది కూడా మీరు ఐదు పంపులకు చేసి కొట్టుకోండి, దాంతో కూడా గ్రోత్ అయితే వస్తుంది అనమాట. సో అట్లయితే మీరైతే చేయండి, కందిలో మంచి గ్రోత్ వస్తుంది. పైన తలలు కట్ చేయడం ద్వారా మీకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. సో ఇదైతే ఒకసారి చెక్ చేసి చూడండి అనమాట. కంది అడుగు మందులు ఎన్ని స్టేజెస్లో వేయాలి, ఏమేమి మందులు వేయాలి? కందిలో అడుగు మందు అనేది అంత ఇంపార్టెంట్ అయితే కాదు. స్టార్టింగ్లో ఒక స్టేజ్ ఒకసారి వేసుకుంటే, అంటే మనము కంది పెట్టిన ముప్పై రోజుల తర్వాత ఒకసారి వేసుకోండి, అంటే గ్రోత్ రావడానికి మంచి గ్రోత్ వస్తుంది, నల్లగా వస్తుంది, గ్రీనిష్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్లో ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఫ్లవరింగ్ స్టేజ్ అంటే మనకు కాత పట్టే సమయంలో ఒకసారి పొటాష్కి సంబంధించిన పది ఇరవై ఆరు అన్నా లేదంటే పొటాష్ అన్నా వేసుకున్నారనుకోండి, అప్పుడు కాయ మంచిగా నిండుతుంది అనమాట. సో అట్లా రెండుసార్లు వేసుకుంటే సరిపోతుంది. సో బలం నేలి బలం లేని భూములకైతే మీరైతే ఒక మూడు సార్లు వేసుకుంటే కూడా సరిపోతుంది. పెద్దగా మనకు కందికైతే ఖర్చు చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి తీయడానికి ఆస్కారం ఉన్న ఏకైక పంట కంది పంట అన్నమాట. సో ఇది ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. భాస్కర్ గారు అడుగుతున్నారు, పత్తిలో గూడ రాలకుండా మందు చెప్పండి. అయితే పత్తిలో గూడ రాలడానికి చాలా రీజన్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనకు ఇప్పుడు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి, వర్షానికి ఖచ్చితంగా గూడ అనేది రాలుతుంది అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే ఈ వర్షానికి ఎల్లోయిష్గా మారుతాయి అన్నమాట. అంటే మన చెట్లు అనేటివి, పత్తి చెట్లు అనేటివి ఎల్లోయిష్గా మారుతాయి. ఎల్లోయిష్గా మారడంతో దాంట్లో ఉన్న బలం అంతా అంటే అది పోషకాలు తీసుకోక అనేది ఎల్లోయిష్గా మారుతుంది. అప్పుడు పూత గూడ కూడా ఎల్లోయిష్గా మారి రాలిపోతూ ఉంటుంది. సో దాన్ని మనమైతే నివారించలేమన్నమాట. కానీ అయితే అది పైన అంటే వర్షాలు పైన తర్వాత మళ్ళీ ఇంకా మీరు ఫ్లవరింగ్కి సంబంధించిన మందులు కొట్టుకోండి, ఫ్లవర్ బూమ్ లాంటివి. దాంతో ఇంకా మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. ఆ తర్వాత హైట్ ఎక్కువ ఉంటే చమత్కార్ అంటే మెపిక్విట్ క్లోరైడ్ అనేది ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కదా మనకు, చమత్ గరుడ కంపెనీకి చమత్కార్ ఉంటుంది, లేదా ఇతర కంపెనీ ఏవైనా మీరైతే ఈ చమత్కార్ లాంటివి అయితే కొట్టుకోండి. సో మీకు ఫ్లవర్ డ్రాప్ అనేది కొద్దిగా తక్కువ అవుతుంది అనమాట. కానీ సహజంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇప్పుడైతే మనమైతే ఏమైతే చేయలేము. ఇప్పుడు ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడతా ఉన్నాయి కాబట్టి మీరు వర్షాలు తగ్గిన తర్వాతనే ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటే చేయండి. అది ముఖ్యంగా ఏంటంటే మనకు కింద అడుగు మందలో మెగ్నీషియం సల్ఫేట్ అనేది వేసుకోండి. అది వేసుకుంటే కొద్దిగా గ్రీనిష్గా వస్తుంది. ఆ తర్వాత మీరు స్ప్రే చేయాలనుకుంటే ఈ ఏదైతే మనకు ఫ్లవర్ బూమ్ చేసుకోండి ఒకటి. ఫ్లవర్ బూమ్తోనే మనకు ఎక్కువ ఫ్లవర్స్ అయితే మంచిగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత భీమా గిన కొట్టుకుంటే దాంతో పూతఖాత సెట్ అవుతుంది. తర్వాత ఏదైతే మనకు ఇప్పుడు త్రిప్స్ అటాక్ ఎక్కువ ఉందో అంటున్నారు, సో త్రిప్స్ అటాక్ కూడా దాంతో మంచిగా క్లియర్ అవుతుంది, దోమ క్లియర్ అవుతుంది. సో ఇట్లా అన్ని రకాలుగా క్లియర్ అవుతుంది అనమాట. దీంట్లోనే మీరైతే ఒక ఫంగిసైడ్ అయితే యాడ్ చేసుకుంటే బెస్ట్ ఉంటుంది అనమాట. భీమా ప్లస్ ఫ్లవర్ బొమ్మ ఒక ఫంగిసైడ్ ఇట్లా మూడు కాంబినేషన్ చేసుకుని కొట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇట్లయితే మీరు ప్లాన్ చేయండి, వర్షాలు పైన తర్వాతనే ప్లాన్ చేయండి అనమాట. సో వర్షాలకి నా ఖచ్చితంగా అప్పుడప్పుడు వర్ష వస్తూ ఉంటాయి కాబట్టి అందులో మీరు స్టిక్కర్ స్టిక్కర్ అనేది యాడ్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే వర్షం ఎప్పుడు పడుతుందని ఎవరు చెప్పలేరు కాబట్టి మనం కొట్టిన మందు వేస్ట్ కావద్దు కాబట్టి ఖచ్చితంగా మీరైతే స్టిక్కర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో చాలామంది వచ్చారు, అందరూ లైక్ చేయండి అనమాట. ఇరవై ఏడు మంది ఉంటే కేవలం ఇద్దరు మాత్రమే లైక్ చేయడం జరిగింది. Rajeshwar hi bro, hi. Patil Reddy hello bro, hello hi bro. ఫోన్లు చేస్తున్నా. సో ఇంకా మీరు లైవ్లో వచ్చి లైక్ చేయకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి.
వస్తలేదు live. వస్తుంది ఇలా, వస్తుంది ఇలా.
సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి, మనమైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆసిఫ్ ఆసిఫ్ డెలిగేట్ మందు పత్తిలో చేయొచ్చా? చేయొచ్చు. పత్తి చేను సో ఫస్ట్ నుంచి అయితే మనము కామెంట్స్ చూసుకుంటూ వద్దాము.
కట్రో మిషన్ వీడియోలో.
హలో బ్రోస్, పది ఇరవై ఆరు ఇరవై ఆరు చర్చ్ రాజేశ్వర్ గారు. గుమ్మడి సుధీర్, కందిలో డ్రించింగ్ చేశాక తెగులు మందు ఏదైనా వేయొచ్చా అన్న? ఆ డ్రించింగ్ అనేది మైక్రోషీల్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. డ్రించింగ్ అది ఖచ్చితంగా ఎందుకు చేయాలంటే ప్రధాన సమస్య కందిలో ప్రధాన సమస్య వచ్చేసి విల్ట్ అనమాట. ఆ విల్ట్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా మనమైతే డ్రించింగ్ అయితే చేసుకోండి అనమాట. డ్రించింగ్ అనేది మనకు తక్కువ కాస్ట్లో వస్తూ ఉంది. ఒకవేళ మన కందిలో విల్ట్ వచ్చిన తర్వాత మనము దానికి విల్ట్కి అసలు మందే లేదు, దాన్ని ముందుగానే మనమైతే నివారించుకోవాలి. ఇది ఒక్కటే నేను చాలాసార్లు చెప్ప చెప్పడం జరిగింది. ఇది వరకు ఆ మందు అనేది చాలా రైతులు వాడుతూ ఉన్నారు. ఇప్పటికి మీరైనా కంది పంట వేసిన వాళ్ళు ఖచ్చితంగా వాడండి. ఆ తర్వాత మీరు ఫంగిసైడ్ ఏదైనా డ్రించింగ్ చేయాలంటే అవసరం లేదు, ఇది ఒకటి డ్రించింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అన్న సుధీర్ గారు, రైతు జీవితం అన్న, పత్తిలో ఆకులు ముదురు గోధుమ రంగులో మారుతున్నాయి, ఏం చేయాలి? ముదురు గోధుమ రంగులో మారుతా ఉన్నాయంటే ఫస్ట్ అయితే రీజన్ అయితే మనకేంటంటే న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ అయి ఉంటుంది అన్నమాట. ఒకసారి నా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ పెట్టండి, నేను దానికి మీకైతే సమాధానం అయితే చేయడం జరుగుతుంది. వీరేందర్ గారు, Suresh sir my super variety చెప్పండి. జి వీరేందర్ గన్నారా మీ ఫ్రెండ్. ఓకే వీరు గారు చెప్తాను, మీకు కాల్ చేసి చెప్తాను, ఓకేనా? కార్తిక్ వెంగూరి, కందిలో పొటాష్ వేయాలా? కందిలో పొటాష్ ఎప్పుడు వేయాలంటే కాయ పట్టే దశలో వేయండి అన్న, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే అవసరం అయితే లేదు. మహేష్ గారు, థర్టీ డేస్ అప్పుడు డిఏపి యూరియా అండ్ పూత టైంలో ten twenty six twenty six ఇంకా కాంబినేషన్ ఏమైనా వేయాలా? సరిపోతుందన్న, మీరు నెల దాటిన కంది చేనుకైతే డిఏపి యూరియా వేయండి. పూత ఖాతా దశలో ఒకసారి పది ఇరవై ఇరవై వేస్తే సరిపోతుంది అన్నమాట. అందులో కొద్దిగా యూరియా గిన మిక్స్ చేసుకుంటే చేసుకోవచ్చు. కందిలో పొటాష్ అనేది గోపికృష్ణారెడ్డి అడుగుతున్నారు, కంది తలలు ఎన్ని రోజులకు కట్ చేయాలి? కంది తలలు అనేది ఫస్ట్ కటింగ్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో ఒకసారి, డెబ్బై డెబ్బై ఐదు రోజులప్పుడు ఒకసారి, మళ్ళీ ninety to ninety five days అప్పుడు, ఇట్లా మూడు సార్లు అయితే కంది తలలు అయితే కట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ వీలు కాని రైతులు ఒకసారైనా కట్ చేయండి. అంటే కేవలం ఒక అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో ఒకసారైనా కట్ చేయండి అనమాట. అట్లా కటింగ్ చేస్తేనే మనకైతే దిగుబడి అధికంగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కంది అనేది ప్రస్తుతం మంచి రేట్స్ ఉన్నాయి కాబట్టి, కందికి మంచి డిమాండ్ కూడా ఉంది కాబట్టి కందికి చాలామంది రైతులు ఇది ఈ సంవత్సరం కంది కూడా వేసినారు. అయితే కందిలో మంచి దిగుబడి తీయాలంటే ఖచ్చితంగా విల్ట్ రాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత పైన తలలు కట్ చేసుకుంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చి మనకేంటంటే కంది దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
సాంబరాజు గారు పత్తి చేను వరిగిది ఆమె చేయాలి అన్న, క్లియర్గా పెట్టండి అన్న, అది ఏం అర్థం కాలేదు. ఆసిఫ్ ఆసిఫ్ డెలిగేట్ మందు పత్తిలో స్ప్రే చేయొచ్చనా? శ్రీధర్ బంగి హాయ్ అన్న, హాయ్ అన్న శ్రీధర్ గారు హాయ్. ఆసిఫ్ గారు అడుగుతున్నారు సోయాబీన్లో మూడవ స్ప్రే ఏది చేయాలి? మూడో స్ప్రే అనేది మనకు కాయ ఇప్పుడు ఆల్రెడీ పట్టింది కాబట్టి పురుగు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏంటంటే మూడో స్ప్రేలో మనకు సోయాబీన్లో మూడో స్ప్రే వచ్చేసి ఏదైనా ఒక మంచి పురుగు మందు అయితే తీసుకోవాలన్నమాట. మీరు అగ్ని తీసుకోవచ్చు, లేదంటే మనకు బ్యారాజైడ్ అని తీసుకోవచ్చు, ఈవిసెంట్ అని తీసుకోవచ్చు, యాంప్లిగో అన్న తీసుకోవచ్చు, లేదంటే కోరాజిన్ అన్న. సో ఇదొకటి పురుగు మందే తీసుకోవాలి. దీంతో పాటు మీరు ఫంగిసైడ్ ఒకటైతే తీసుకోండి, లేదంటే ఫంగిసైడ్లో హారు అనేది తీసుకోవచ్చు. హారు అనేది బాగుంటుంది, దీంట్లో సల్ఫరు ట్రెబికోనజోల్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. దాంతోపాటు మీరు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అని ఒక ఎన్పికే వాటర్ సోల్యుబుల్ తీసుకుంటే బాగుంటుంది. ఇట్లయితే మీరైతే మూడవ స్ప్రే సోయాబీన్లో తీసుకోవచ్చు అనమాట. మూడో స్ప్రేని మనం చివరి స్ప్రే కూడా అనొచ్చు. రాజ్ చెలువూరి హాయ్, హాయ్ అన్న. సచిన్ హాయ్ అన్న. బెంజెట్ తెచ్చా గులాబీ పురుగు ఇప్పుడు కొట్టొచ్చా ఫస్ట్ స్ప్రే ప్రొఫెక్స్? తెలుగు అగ్రికల్చర్ అనిల్ అన్న అడుగుతున్నారు ఏమంటే ఇమామెక్టిన్ బెంజైట్ తెచ్చి గులాబీ పురుగు నివారణ అనేది దాంతో కాకపోవచ్చు అని, ఎందుకంటే గులాబీ పురుగు అనేది చాలా పెద్ద సమస్య అన్నమాట. ఇమామెక్టిన్ బెంజైట్ అనేది చిన్న చిన్న పురుగులకైతే అంటే మామూలుగా ఏ పాకే పురుగులను లద్దె పురుగు, శనగపచ్చ పురుగు అది చిన్న సన్నం ఉంటే చంపుతుంది, ఎక్కువ దొడ్డు ఉంటే మాత్రం చంపది. గులాబీ పురుగు అనేది మనము నివారణ చేయాలంటే యాంప్లిగో లాంటివి కొట్టుకోవాలి. అది కూడా మనము పూత దశ నుంచి అంటే ఈ సిక్స్టీ సెవెంటీ డేస్ దశ నుంచి కొట్టుకోవాలి. మన దగ్గర బెస్ట్ ప్రొడక్ట్ అనేది అగ్ని అనేది ఉంది, ఎస్ అగ్ని అనేది, అది చాలా బాగుంటుంది. ఒకసారి కొట్టి చూడండి, దాని యొక్క రిజల్ట్ అనేది ఎక్సలెంట్ ఉన్నాయి. మనం గత గత సంవత్సరం నుంచి అయితే ఇస్తూ ఉన్నాం దానికైతే మన పత్తి పంటలో కానీ వంకాయ తన్ వంకాయలో కూడా. ఆ తర్వాత ఏంటంటే మనకు మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. సో ఎవరైనా ఈ అగ్ని ప్రొడక్ట్స్ కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఆ రైన్కి పత్తి చేను విరిగింది ఏం చేయాలి? వర్షానికి పత్తి చేను అంతా విరిగిపోయిందనా? మామూలుగా వర్షానికి ఇట్లా అడ్డం పడితే మాత్రం దాని పత్తి చేను పత్తి చెట్లను లేపి కింద దాని అడుగుకు మట్టి అనేది గట్టిగా ఒత్తండి అన్న. ఇరిగితే మాత్రం ఏం చేయలేము, కానీ ఇట్లా అడ్డం పడితే మాత్రం లేపేసి మట్టి అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా ఒత్తాలి. అప్పుడు కొద్దిగా నిటారుగా అయ్యి మంచిగా అవుతుంది. కానీ విరిగిపోతే మనము ఇక దానికి ఏం చేయలేమన్న దానికైతే.
కార్తిక్ వెంగూరి, కంది పంట ఎనభై రోజులు అవుతుంది, ఇంతవరకు ప్రూనింగ్ చేయలేదు, ఇప్పుడు చేయవచ్చా? ఖచ్చితంగా చేయొచ్చనా. తొంభై తొంభై ఐదు రోజుల దాకా మీరు చేయొచ్చు, ఒక్కసారైనా చేయండి అన్నమాట. మీకు ప్రూనింగ్ మిషన్ కావాలంటే పంపిద్దాం, లేదంటే మీరు కత్తెరతోనైనా కటింగ్ చేసుకోండి, లేదంటే కొడవలతోనైనా కట్ చేసుకోండి. కొద్దిగా టైం టేకింగ్ ఎక్కువైనప్పటికీ ఒకసారి ఖచ్చితంగా కటింగ్ చేసుకోండి. దాని యొక్క రిజల్ట్ అనేటివి మీకు దిగుబడిలో అయితే కనబడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఎనభై రోజులైనప్పటికైనా తొంభై రోజులైనప్పుడైనా ఒకసారైనా చేయండి. కందిలో ప్రూనింగ్ చేయలేదు. రవి రవి అన్న అడుగుతున్నా, అన్న కాటన్ చేను గురించి చెప్పండి. చెప్తున్నా, ప్రతి వీడియోలో మనం కాటన్ గురించి ఎక్కువ చేస్తూ ఉంటాము. Thank you bro. Kalyani Mohan, పత్తిలో పురుగు అండ్ దోమకు మందు చెప్పన్న. అరవై రోజులు అరవై రోజుల పంట అరవై రోజుల పంటకు మనకు పురుగు కంటే అగ్ని అయితే వాడుకోండి. అగ్ని అనుకో అగ్ని వద్దనుకుంటే చిన్న చిన్న పురుగులు ఉంటే, లద్దె పురుగులు ఉంటే ఇమామెక్టిన్ బెంజైట్ అయితే తీసుకోండి. ఒకవేళ మంచిగా రిజల్ట్ రావాలంటే అగ్ని కొట్టుకోండి. పురుగుకైతే దోమగ్గినైతే మనకు భీమా అనే ప్రోడక్ట్ వాడుకోవచ్చు. ఇది వద్దు అనుకుంటే మీరైతే పోలీస్ అనేది వాడుకోండి. దాంతో ఏంటంటే త్రిప్స్ పోతాయి, దోమ కూడా పోతుంది అనమాట. పోలీసు ప్లస్ ఇమామెక్టిన్ బెంజైట్ కొట్టుకోండి, లేదంటే భీమా ప్లస్ మనకు అగ్ని అనేది కొట్టుకోవచ్చు అనమాట. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అరవై రోజుల పంట అంటే ఖచ్చితంగా ఫ్లవరింగ్ ఒక మందు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫ్లవరింగ్ అయితే ఫ్లవర్ బూమ్ అనేది చాలా బాగుంటుంది. నైట్రోబెంజిన్ మీకు అందుబాటులో ఉంటే నైట్రోబెంజిన్ అయినా తీసుకోవచ్చు అనమాట. రవి జట్రోత్ హాయ్, నమస్తే అన్న. నమస్తే అన్న. పత్తి చేను వర్షంతో పాటు గాలి వల్ల పత్తి చెట్లు భూమికి వరగడం జరిగింది, ఏం చేయాలి? అదే వర్షానికి కానీ గాలికి కానీ పత్తి చెట్లు అంటే కింద పడిపోతూ ఉంటాయి సహజంగా. సో వాటిని మనము వర్షాలు పైన తర్వాత పైనకు లేపి కింద దాని యొక్క అడుగు భాగాన గట్టిగా మట్టి అనేది ఒత్తండి, సెట్ అయిపోతుంది. ఎందుకంటే వర్షాలు అంటే హెవీగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాబ్లం అనేది అన్ని ప్రాంతాల్లో అన్ని చేనులలో అందరు రైతులకైతే ఈ ప్రాబ్లం అయితే వస్తూ ఉంది. సో దీనికి అదొకటే సొల్యూషన్ అనమాట, వేరేదైతే మనం ఏం చేయలేము. అభి శ్రీనివాస్ యాదవ్ అన్నా నమస్తే, how are you Srinivas Yadav? పురుగు మందు చెప్పు బ్రో. పురుగు మందు అనేది అగ్ని అనేది బాగుందన్న, అగ్ని రిజల్ట్ కూడా బాగుంది. మీరు వేరేది తీసుకోవాలనుకుంటే ఆంప్లిగో తీసుకోండి. ఫోన్స్ ఎవడు కొద్దిగా ఫోన్స్ చేయరాదండి, live చేసేటప్పుడు ఫోన్స్ వచ్చినాయి అనుకోండి, live అనేది కట్ అవుతూ ఉంది అట్లా. ధరవత్ సాగర్ సాగర్ ధరవత్ దఫ్తరి కాటన్ సీడ్స్ ఒకసారి వీడియో చేయి బ్రో. దఫ్తరి కాటన్ సీడ్స్ చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది లాస్ట్ అంటే మనం ఈ సంవత్సరము. సో చాలా మంది రైతులు తీసుకున్నారు, చాలా మంచిగా ఉందన్నమాట. అంటే ఇతర కాటన్ బీటీ టూ కంటే ఈ బీటీ టూ అనేది చాలా ఎక్సలెంట్గా ఉందని ప్రతి రైతు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. సో మనం ఏదైనా ఇచ్చేది అంటే మనము సీడ్ ఇచ్చినా కూడా, మనం ఈ సంవత్సరం కాటన్ సీడ్స్ ఇచ్చినాము, కంది సీడ్స్ ఇచ్చినాము, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అందరివి కూడా. చాలా వరకు కందిలో ప్రతి సంవత్సరం విల్ట్ వచ్చే చేనులో కూడా మనం ఇచ్చేసిన ఇచ్చిన సీడ్ ఏంటంటే విల్ట్ టాలరెంట్ అవ్వడంతో మంచిగా గ్రోత్ ఉంది, మంచిగా చనిపోతలేవు అని చెప్తాను. మనం ఇచ్చే మందుతో కూడా విల్ట్ వస్తలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి మన దగ్గర ఏదైనా తీసుకుంటే అది పర్ఫెక్ట్ ఉంటుంది, రైతులు అయితే గమనించండి. మన మందులు కూడా చాలా ఎక్సలెంట్గా ఇప్పుడు ఆల్ క్లియర్ కావచ్చు, ఆ తర్వాత అగ్ని కావచ్చు, మనం ఏదైతే ఇచ్చే భీమా కావచ్చు, ఫ్లవర్ బూమ్ కావచ్చు, cotton special micro chelated micro nutrients కావచ్చు. సో ఇట్లా ఏదైనా కూడా మనది పర్ఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఏదైతే మనకు రైతుకు ఉపయోగపడుతుంది అనుకుంటే మనమైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు అయితే గమనించండి. నెక్స్ట్ ఇయర్ కోసం కూడా మంచి మంచి కాటన్ సీడ్స్ అయితే ఉన్నాయి మన మన షాప్లో. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా మంచి కాటన్ సీడ్స్ కావాలనుకుంటే కనుక మనతో టచ్ ఉండండి, మన గ్రూప్లో జాయిన్ కండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆర్యన్ మీడియా అనే వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, అందులో మీరు జాయిన్ అయితే మీకు ప్రతిదీ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వర్షాలకు సంబంధించి కానీ, లేదంటే ఇట్లా కాటన్ సీడ్స్కి సంబంధించింది కానీ. సో ఇట్లా ఏంటంటే ఏదైనా సీడ్ వస్తే మంచి డిమాండ్ ఉన్నప్పుడు మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అవుతుంది. కాబట్టి ఫస్ట్గా మనం ఏంటంటే వాట్సాప్ గ్రూప్లోనే పెడతాము, ఆ తర్వాత యూట్యూబ్లో పెడతాము. కాబట్టి ఫస్ట్ మీకు తొందరగా కావాలనుకున్నప్పుడు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. ప్రతి ఇన్ఫర్మేషన్ అందులో ఫస్ట్ అయితే పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. మహేష్ గారు అడుగుతున్నారు, మహేష్ అన్న హాయ్ బ్రో, పత్తి రేటు ఎనిమిది వేలు వెళ్ళు అంటే పత్తి రేటు ఎనిమిది వేలు ఉంటుందా అని అంటున్నారు అనమాట. అయితే ఫస్ట్ అయితే పత్తి రేట్ల గురించి మనం ముందుగానైతే చెప్పలేము, కానీ ప్రస్తుతం కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏంటంటే ఈ సంవత్సరం పత్తికి మంచి డిమాండ్ ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో పేపర్లు కూడా రావడం జరిగింది, పత్తికి మంచి రేటు ఉండే అవకాశం అవుతుంది. అయితే ఏడు వేల ఐదు వందలు గవర్నమెంట్ రేటే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎనిమిది వేలు ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులు గమనించవచ్చు, పత్తి రేటు మంచిగా ఉండే అవకాశం ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు అయితే ఉండేటట్టు అయితే ఉందన్నమాట ఈసారి. కానీ ఏ విషయం కూడా మనం ముందుగానే చెప్పడానికి లేదన్నమాట. మనం సీజన్ స్టార్ట్ కానంటే మనకు దసరా అప్పుడు మనకైతే పత్తి రేట్ల గురించి తెలిసిపోతుంది అనమాట. దసరా టైంలో మనకు పత్తి సేల్స్ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది, మనకు మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట దసరా అప్పుడు. సో అప్పుడైతే చూద్దాం అనమాట. కానీ ఈసారి అయితే పత్తి రేట్లు అయితే మంచిగానే ఉండే ఉండేటట్టు అయితే కనబడుతుంది అనమాట మిగతా పంటలతో పోల్చుకుంటే. ఇప్పుడు మిర్చికి అయితే మామూలుగా రేట్స్ అనేవి పెద్దగా లేవు ప్రస్తుతం కూడా, లాస్ట్ ఇయర్ కూడా లేవు అన్నమాట. ఈ ఇయర్ కూడా మిర్చి చాలా వరకు విస్తీర్ణం తగ్గినప్పటికీ ఇప్పటికి కూడా స్టాక్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిర్చికి రేట్స్ అనేది చెప్పలేము. కానీ పత్తికి మాత్రం మంచి రేట్స్ ఉండే అవకాశం అయితే ఉంది ఈ సంవత్సరం అయితే. అన్న మీ మొబైల్ ఆసిఫ్ అంటున్నాను, నా మొబైల్ నంబరా eight zero seven four double six seven four zero five. రాసుకోండి ఎవరైనా నా మొబైల్స్ నంబర్ కావాలనుకుంటే మీకు నంబర్ చెప్పడం జరుగుతుంది. Eight zero seven four double six seven four zero five, eight zero seven four double six seven four zero five. Ravi అన్న, అన్న మీరు నిన్ననే ఫోన్ చేశారు కదా నాకు, seven zero four cotton seeds గురించి ఐడియా ఉంటే చెప్పండి అంటున్నారు కదా. నిన్న మీకు ఫోన్లో చెప్పాను, బాగుంటుంది సీడ్, బాగానే ఉంటుంది. Seven zero four seven zero six seven బాగుంటుంది. కానీ సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనేది చాలామందికి దొరకలేదు కాబట్టి సెవెన్ జీరో ఫోర్ అనేది తీసుకోవడం జరిగింది చాలామంది రైతులు. సో అది ఇది ఒకటే కంపెనీ కాబట్టి బాగానే ఉంటుంది. మీరైతే చూడండి, ఆల్రెడీ మీరు వేశారు కదా, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. రైతులు నెక్స్ట్ ఇయర్ కోసం ప్లాన్ చేస్తారనమాట. ఏదైనా సీడ్ మంచిగా ఉంటే కామెంట్ చేయండి, ఇతర రైతులకు యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా అదైతే చూడండి. పడకంటి సాయి కుమార్ గారు అడుగుతున్నారు, గులాబీ పురుగుకి కొరాజెన్ అసి అసిఫేటా అసిమెన్ acephate fried thirteen zero forty five కొట్టచ్చా? కొట్టొచ్చు నా, కొరాజిన్తోనే బాగుంటుంది. కొరాజెన్ ఫ్రైడ్ దోమకు పోతుంది. థర్టీన్ జీరో ఫార్టీ కొట్టచ్చన్న, మీరు చెప్పిన కాంబినేషన్ బాగుంది, కొట్టొచ్చేది సాయి కుమార్ గారు. ఇంకా ఏమైనా కామెంట్స్ ఉన్నాయా? సో ఇదేనమాట. ఇప్పటి వరకు అయితే మనకు మనం ఎప్పుడు లైవ్ చేసినా కూడా ఒక థర్టీ మినిట్స్ లైవ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ థర్టీ థర్టీ మినిట్స్లో మీ యొక్క సందేహాలు మీరైతే అడిగినారు, చాలామంది లైవ్లో వచ్చినారు. సో అందరూ లైక్ అయితే చేయండి అనమాట. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా అడగండి. ఆదిత్య రాక్స్ అడుగుతున్నారు, రాశి షిఫ్ట్ గురించి చెప్పండి అన్న. రాశి షిఫ్ట్ అనేది చాలామంది రైతులు ఈ సంవత్సరం వేయడం జరిగింది. అయితే కొందరి ఫీడ్బ్యాక్ ఏముందంటే అన్న గ్రోత్ అనేది ఎక్కువ రాలేదని చెప్తా ఉన్నారు. గ్రోత్ అనేది అదేంటంటే ఎర్లీ వెరైటీ కాబట్టి తొందరగా కాతపూత సెట్ అయిపోయి మనకు తొందరగా ఈల్డ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు సోయాబీన్ ఎట్లయితే వచ్చేస్తుంది వన్ ట్వంటీ డేస్ లోప, ఇది కూడా one twenty days one twenty అంటే వంద ఇరవై రోజుల లోపే మనకు కాతపూత సెట్ అయ్యి ఒకవేళ ఎండలు పడితే అది పగిలిపోతుంది పగిలిపోతుంది అనమాట. కాబట్టి ఇది తొందరగా అంటే గ్రోత్ అనేది తక్కువనే వస్తుంది. కొన్ని బలమైన భూములు మాత్రం మీకు గ్రోత్ అనేది ఎక్కువ రావచ్చు.
కానీ నిస్సారవంతమైన భూములు అయితే గ్రోత్ అనేది పెద్దగా రాదనమాట. ఇదైతే గమనించండి. కానీ సీడ్ అనేది బాగుంటుంది, కొద్దిగా వెయిట్ అనేది తక్కువ వస్తుంది అనమాట. పత్తి వెయిట్ అనేది తక్కువ వస్తుంది, కానీ కాయలు వీలు ఎక్కువనే వస్తాయి. మంచి వెరైటీ. మీరు రెండో పంట గిన వేయాలనుకుంటే రాశి షిఫ్ట్ అనేది ఒక మంచి సీడ్ అని చెప్పుకోవచ్చు.
టూ డేస్లో మ్యాక్సిమం ఏపీకి వస్తాం.
బ్రదర్, వంగ పంటకి నలభై రోజులు నారుకి మందులు ఏవి వాడాలి?
టూ డేస్.
అయితే ముఖ్యంగా ఏంటంటే వంకాయకి వచ్చేసి మనకు పురుగు సమస్య ఎక్కువ ఉంటుంది, దానికి అగ్ని వాడండి. ఇక దోమ సమస్య, ఆ తర్వాత త్రిప్ సమస్య కూడా ఉంటే భీమా వాడండి అన్న. అట్లా రెండు కలిపి కొట్టుకోండి, చాలా బాగుంటుంది వంగ తోటకు కూడా మీరైతే.
మేము మా సైడ్.
ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు వర్షాలు అనేటివి ఎప్పటి వరకు ఉండొచ్చు అని కనుక మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడైతే ప్రస్తుతము ఈ ఆదిలాబాదు, ఉత్తర తెలంగాణ కనుక చూసుకున్నట్లయితే ఒక రెండు రోజులైతే హెవీ రెయిన్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. కానీ ఏదైతే మనకు సెప్టెంబర్ నైన్లో మళ్ళీ ఒక తుఫాను వచ్చే అవకాశం ఉన్నట్టయితే చెప్తా ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఇంకా వర్షాలు అంటే ఇవి అధికంగా వర్షాలు పడేటట్టయితే కనబడతా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆగస్టుతో పోల్చుకుంటే ఈ సెప్టెంబర్ నెలలో హెవీ రెయిన్స్ అయితే ఉండే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టు మీరైతే ప్లాన్ అయితే వేసుకోండి. ముఖ్యంగా కొద్దిగా కాలలిగిన చేసుకోండి అనమాట, వర్షాలు వెళ్ళిపోవడానికి, అంటే వర్షపు నీరు వెళ్ళిపోవడానికి. సో ఖచ్చితంగా ఈ ఈ నేను గతం నుంచి అంటే మే జూన్లో నుంచే చెప్తా ఉన్నాము, సెప్టెంబర్లో హెవీ రెయిన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు దానికి తగ్గట్టు సీడ్ సీడ్ సెలెక్షన్ అయితే చేసుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి సెప్టెంబర్లో ఇప్పటికే మంచి ఎక్కువ వర్షాలు అయితే పడతా ఉన్నాయి, ఇంకా కూడా హెవీ రెయిన్స్ అయితే పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు అయితే గమనించండి. సో ఇంకేమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదంటే మనం ఆల్రెడీ ముప్పై నిమిషాలు అయింది కాబట్టి ఈ live ఇప్ప ఇంతటితో ఎండ్ చేద్దాము. సో అందరికీ చాలా చాలా ధన్యవాదములు. Thank you.